తెలుగు నేర్చుకుందాం ఛానల్కి స్వాగతం. సో ఈరోజైతే మన ఛానల్లో అక్షరాల్లో హల్లుల్లో సంబంధించిన ప్రతి వీడియో కూడా పెట్టడం అయితే జరిగింది. సో ఈరోజు మనం అందరం కూడా క గుణింతం అయితే నేర్చుకోబోతున్నాం. పిల్లలందరూ కూడా చక్కగా తెలుసుకోండి, చక్కగా శ్రద్ధగా ఆలకించండి, నేర్చుకోండి, రాయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని గంట సింబల్ కొట్టి పక్కనున్న అందరికీ కూడా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా అందించండి. ఇప్పుడైతే మనం క గుణింతం అయితే చదువుకోబోతున్నాం, చక్కగా ఆలకించండి. కా, కా, కి, కీ, కు, కూ, కురో, కురో, కే, కే, కై, కో, కో, కౌ, కం, కహ. చక్కగా మీరు చెప్పడం అయితే జరిగింది కదా. ఇంకొకసారి అయితే ఇప్పుడు పాట రూపంలో మనం అందరం కూడా అక్షరాలని నేర్చుకుందాం. కా, కా, కి, కీ, కు, కు, కురో, కురో, కే, కే, కై, కో, కో, కౌ, కం, కహ. ఇంకొకసారి చెప్దామా అయితే పిల్లలందరూ. కా, కా, కి, కీ, కు, కు, కురో, కురో, కే, కే, కై, కో, కో, కౌ, కం, కహ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన తెలుగు నేర్చుకుందాం ఛానల్కి అయితే అందరు కూడా గంట సింబల్ కొట్టి అందరికీ కూడా షేర్ అయితే చేయండి. సో మీనాక్షి మాతాజీ ద్వారా ప్రతి ఒక్కటి కూడా స్పష్టంగా తెలుసుకునేటట్లు త్వరలోనే మనం ఛానల్ అనేది, స్కూల్ అనేది ఒక ఓపెనింగ్ అయితే జరుగుతుంది. సో ఆన్లైన్ స్కూల్ మాత్రమే ఇది అంతా కూడా. అందరూ కూడా తెలుగు స్పష్టంగా నేర్చుకోవాలని మా యొక్క సంకల్పం. తెలుగు భాషను ఎవరు కూడా మర్చిపోవద్దు. తెలుగు తల్లి మనకందరికీ కూడా తల్లి కాబట్టి మీరు అందరూ కూడా చక్కగా నేర్చుకోండి. Like, share.